స్లోగా దిగను ప్లాన్.
స్లోగా.
స్లోగా స్లో ప్లాన్.
ఇక్కడ ఉండడానికి రూమ్స్ కూడా ఉన్నాయి సార్. ఓపెన్.
ఈ కంచె వేసినంత తిరుగుతా ఉన్నారు కదా, ఎంత ఉంటుంది సార్ ఏరియా ఇది? ఫైవ్ ఫిఫ్టీ కదా. ఎవరిదైనా మనకు చెప్పాడు.
వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణ మృగధరం వందే పశూనాంపతిం వందే సురుషాంకవైనయం వందే ముకుందప్రియం వందే భక్తజనాంశమనం వందే శివం శంకరం. ఓం నమ శివాయ అండి. సిద్ధేశ్వరాయ నమః. ఇది వెండికొండ సిద్ధేశ్వర స్వామి దేవస్థానము. నా పేరు వినోద్ కుమార్ అండి, అర్చకుడు ఇక్కడ. ఇది పురాతనమైన దేవాలయం, దాదాపుగా ఐదు వందల సంవత్సరాల పూర్వంగా ఉన్న ఇది శివాలయం అండి. ఈ శివాలయంలో విశిష్టత ఏంటంటే స్వామివారికి పైకప్పు ఉండదు, కప్పు లేకుండా ఉండే శివాలయం ఇది. గోపురం ఉండదు, పైకప్పు ఉండదు, ధ్వజస్తంభం ఉండదు. స్వామివారు ఇక్కడ అభిషేక ప్రియుడు. స్వామివారికి ఇక్కడ నిత్య అభిషేకాలు అవుతూ ఉంటాయి. స్వామివారి అభిషేక జలం కోసమే ప్రజలందరూ కూడా ఇక్కడ వచ్చి స్వామికి అభిషేకం చేస్తూ ఉంటారు. అభిషేకం చేసిన వారికి కోరుకున్నది లభిస్తుంది అని చెప్పి ఇక్కడ నమ్మిక. అందుచేతనే స్వామివారి అభిషేకానికి దూర దూరాల నుంచి వస్తుంటారు. ఇక్కడ ఇంకోటి విశిష్టత ఏంటంటే స్వామివారి వెనుకలు ఉన్న ఈ గుట్ట అంతా కూడా తెల్లగా మార్బుల్లా ఉంటుంది. ఇదంతా కూడా పాలరాయి మీద, అందుచేతనే వెండికొండ అని చెప్పి పేరు. అందుచేతనే వెండికొండ సిద్ధేశ్వర స్వామి దేవస్థానం అని చెప్పి నామం దీనికి. ఈ యొక్క కైలాసం మాదిరిగా తెల్లగా ఉంటుంది కనుక ఈ శివాలయంలోని ఈ గుట్టని వెండికొండ అని అంటారు. ఇది సిద్ధేశ్వర స్వామి ఆలయము. స్వామివారు ఇక్కడ సిద్ధేశ్వర స్వామిగా కొలుస్తూ ఉంటారు. ఇక్కడ ప్రజలందరూ కూడా సిద్ధేశ్వర స్వామి యొక్క అభిషేకం చేసి ఆ అభిషేకం జలంతో తీ తీసుకున్న వారికి ఎలాంటి యొక్క సమస్యలు ఉన్నా కూడా తీరిపోతాయని చెప్పి నమ్మిక. అందుచేతనే ఇక్కడ ప్రత్యేకంగా అభిషేకాల కోసమే ప్రజలు వస్తూ ఉంటారు. స్వయంగా ప్రజలు తమ చేత్తో అభిషేకం చేసే వీలు ఉంటుంది ఇక్కడ. అందుచేతనే ఇక్కడ అభిషేకం చేసుకోవడానికి ఇది విశేషంగా వస్తూ ఉంటారు. ఓం నమః శివాయ. ఇక్కడ సిద్ధులు అనే ఋషి తపస్సు చేసి ఇక్కడ ముక్తి పొంది స్వామివారిని తపస్సు చేసి ఆయన తపోబలంతో స్వామివారిని ప్రతిష్ఠించారు. ఆ యొక్క శక్తి అంతా కూడా ఆయన ధారపోసి స్వామి యొక్క ప్రతిష్ఠ చేశారు. ఆ యొక్క ప్రతిష్ఠ లింగం ఈ యొక్క లింగానికి కింద ఉంటుంది అని చెప్పి నమ్మిక. ఆ యొక్క లింగం యొక్క పవ శక్తిని ఈ యొక్క లింగానికి వచ్చేలాగా ప్రతిష్ఠ చేశారు. అందుచేతనే ఈ లింగానికి అభిషేకాలు చేస్తూ ఉంటారు. మరియు ఇక్కడ స్వామివారికి ప్రత్యేకంగా ప్రతి సోమవారము నిత్య అన్నదానం అవుతూ ఉంటుంది. ప్రజలందరూ కూడా మన హిందూ ధర్మాన్ని పాటించే వాళ్ళందరూ కూడా ఇక్కడ శివాలయంకి వచ్చి స్వామివారి యొక్క అనుగ్రహం పొందాలని చెప్పి మా యొక్క కోరిక.
అంత అయితే ఏం చేయకు ఇక.
చాలా.
చాలు, ఓ ఒక ఫోర్ సెకండ్ మస్తు అయిపోతుంది. ఇటు రావాలి. ఆకులు వదిలేదు.